హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మేము మా పాపకు చెవుపోగులు కుట్టిద్దామని షాప్కి వచ్చాము. అంటే బంగారం షాప్కి వచ్చాము. ఇదిగోండి, మేనమామ మీద కూర్చోబెట్టి కుట్టించాలని అంటారు కదా, అలానే కుట్టిస్తున్నాము. ఫస్ట్ సారి ఒకసారి కుట్టినప్పుడు ఏం ఏడవలేదు. తర్వాత కొంచెం నొప్పి అయినట్టుంది. తర్వాత ఏడ ఏడవడం స్టార్ట్ చేసింది తను, మా పాప. చూస్తున్నారు కదా ముఖం ఎట్లా పెట్టి ఏడుస్తుందో. ఓదారుస్తున్నాము, అందరం ఓదారుస్తున్నాము. అయినా ఇట్లా వినట్లేదు. ఎక్కువ ఏం గట్టిగా అయితే ఏం ఏడవలేదు, జస్ట్ మామూలుగా నేర్చింది తను. సెకండ్ దానికైతే ఇంకా కొంచెం ఎక్కువ ఏడ్చింది, బాగా నొప్పి అయిందేమో. ఇది వచ్చేసి ఆ జడ్చర్లలో తీయించాము. గోల్డ్ మొత్తం కాస్ట్ వచ్చేసి ఆ పదివేల పైన అయింది, పదివేల మూడు వందలు ఏమైంది. నిజంగా మా పాప ఒకసారి చెప్పుకుంటే చాలా గట్టిదన్న అని చెప్పొచ్చు. ఈ మిగతా పిల్లలు అయితే చాలామంది చాలా ఏడుస్తారు, కానీ మా పాప మాత్రం జస్ట్ మామూలుగా లైట్గా ఏడ్చింది, అంతేం ఏడవలేదు. ఫోన్లో పాప ఆ పాప వీడియోస్ ఇలా పెట్టి చూపించాము, అంతేం ఏడవలేదు. ఇంకా సెకండ్ చెవి కొట్టేటప్పుడు బాగా ఏడ్చింది తను కొంచెం. నేను, మా మామయ్య, మా భార్య, మా పాప, ఈడు మా చిన్న బామ్మర్ది అందరం కలిసి ముగ్గురం కలిసి వెళ్ళాము. ఐదు మంది, సారీ మొత్తం ఐదు మందిని కలిసి వెళ్ళాము. సారీ, మీ ముందుకు లెంత్ వీడియోస్ లైవ్ ఏం రావట్లేదు, ఎందుకంటే హైదరాబాద్ మొత్తం డిస్కనెక్ట్ చేస్తున్నారు కదా వైఎస్ఆర్ని, అంటే రోడ్డు మీద పడ్డాయి. మొన్న ఒక బాబు ఎవరో చనిపోయారని హైకోర్టు మొత్తము స్తంభాలకున్న కేబుల్స్ అన్నీ రిమూవ్ చేసేయాలని చెప్పారు. అందుకనే మాకు నెట్ ఏం రావ హైదరాబాద్లో ఎవరికి రావట్లేదు అనుకుంటా, మాకు ఒక్కరికే కాదు. అంటే ఒక ప్రాణం ముఖ్యం కదా నెట్ కంటే. ఇదిగోండి ఏడుస్తుంది, ఎవరి దగ్గరికి రా వస్తలేదు అసలు, వాళ్ళ అమ్మ దగ్గరనే ఉంటుంది. ఇక చాలా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఎవరు, కొంతమంది వీడియోస్ చూస్తున్నారు అంతే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి కంటెంట్ ఇస్తాం మీకు. ఇంకా అయిపోయింది, ఇంకా వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఆ రోజు నేను ఈవినింగ్ హైదరాబాద్కి రావాల్సి ఉంది. Okay, bye bye. Like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దామండి. Thank you for watching. Bye bye.